తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులు వచ్చే ఎన్నికల్లో కేవలం నూట నలభై నాలుగు నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. మిగిలిన చోట్ల వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళందరికీ అడ్జస్ట్మెంట్స్ చేయలేక, అండ్ ఇప్పుడు పార్టీలో ఫస్ట్ నుంచి నమ్ముకున్న వాళ్ళకు కూడా Chandrababu టికెట్లు ఇవ్వలేక రాత్రికి రాత్రే ఎవరైతే నోట్ల కట్టలు ఇచ్చారో వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు అని Chandrababu గారి దిష్టిబొమ్మ దహనం చేస్తున్నారు. ఇంకా అనకూడదు కానీ పట్టుకొని ఫోటో పట్టుకొని చెప్పుతో కొడుతున్నారు. గుంతకల్ దగ్గర చూసాం మనం, ఎక్కడికక్కడ రెబల్స్గా పోటీ చేయబోతున్నారు. రకరకాలుగా వాళ్ళ ఆక్రోశాన్ని, ఆవేదనను, ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మరికొందరైతే Chandrababu గారు వెన్నుపోటు పొడిచారు అని, మోసం చేశారు అని డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు, మీడియా సమావేశాలు. ఇక ఇంకా వేరే ఒక ఆమె అయితే ఏకంగా పత్రికా ప్రకటనే జారీ చేశారు. ఉయ్యూరు మాజీ జెడ్పీటీసీ, పెనమలూరు నియోజకవర్గం, యలమంచిలి పూర్ణిమ అని ఏకంగా ఏకంగా ఒక పత్రికా ప్రకటనే ఏమని, సత్యమేవ జయతే, నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు జరగని న్యాయం మీకు జరుగుతుందా? మంచి మాట చెబితే వినాలి, ఆచరించాలి అన్నారు పెద్దలు. మరచిపోతారేమో అని మళ్ళీ చెబుతున్నా, ఆలోచించమని. వెనక్కి తిరిగి చూసుకుంటే కనిపిస్తాయి అమ్ముకున్న ఆస్తులు, కోల్పోయిన గౌరవాలు, బాధపడ్డ సమయాలు, కళ్ళ ముందు బిడ్డలు. అబద్ధాలు చెప్పే అలవాటు లేదు నాకు, బెదిరింపులకు భయపడే వ్యక్తిత్వం కాదు నాది. రంగులు గుర్తులు కాదు, వ్యక్తులు వ్యక్తిత్వాలు చూడండి. మీ ఆడబిడ్డగా చెబుతున్నా, ఆలోచించండి. యలమంచిలి పూర్ణిమ, మాజీ జెడ్పీటీసీ, ఉయ్యూరు, పెనమలూరు నియోజకవర్గం. ఏకంగా పత్రికా ప్రకటనలే. అఫ్కోర్స్ ఎవరిని ఉద్దేశించి అంటున్నారు ఏంటి అన్నది అందరికీ తెలుసు. పెనమలూరు అండ్ ఆ ఉయ్యూరుకు సంబంధించిన వాళ్ళకైతే ఇంకా ఎక్కువగానే తెలుసు. ఏకంగా Chandrababu గారు అన్యాయం చేశారని ఆయన కోసం ఆస్తులు అమ్ముకున్నాం, గౌరవాలు కోల్పోయాం, ఫ్యామిలీకి కూడా టైం స్పెండ్ చేయలేకపోయాం, బాధపడ్డ సమయాలు ఎన్నో అని పత్రికా ప్రకటనలే జారీ చేస్తూ ఉన్నారు. అంటే ఇక మరీ ఎన్నికల సమయం దగ్గరకు వచ్చేసరికి నామినేషన్ల పర్వం సమీపించే కొద్దీ మరి ఇంకా ఎన్ని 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 చూడాల్సి ఉంటుందో. ఎక్కడ చూసినా రాత్రికి రాత్రి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు అని, డబ్బుల కట్టలు తీసుకొచ్చిన వాళ్ళకే టికెట్లు ఇచ్చారు అని, సీనియారిటీ లేదు, పార్టీ కోసం నమ్ముకొని పనిచేయడం కాదు, ట్రస్ట్ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు, ఆయారం గాయారంలకే టికెట్లు ఇచ్చి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకు Chandrababu గారు దారుణంగా మోసం చేశారు అని చెప్పి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులైతే రకరకాలుగా వాళ్ళ ఆవేదననైతే వెలిబుచ్చుతూ ఉన్నారు. అబ్బా.